వినాయకచవితి వచ్చిందంటే చాలు హిందువులు లంబోదరుణ్ణి వివిధ రూపాల్లో తయారు చేసి కొలుస్తారు. వినాయకచవితి పురస్కరించుకుని జగిత్యాల జిల్లా భూపతిపూర్కు చెందిన ఓ కళాకారుడు వినూత్న గణనాథుణ్ణి రూపొందించి ప్రత్యేక ఆకర్షణగా నిలిచేలా చేశాడు. గ్రామానికి చెందిన ఊరే నర్సయ్య వెదురు బొంగులతో కూడిన వినాయకుడి విగ్రహం తయారు చేసి అందరినీ ఆలోచింపజేస్తున్నాడు. వెదురు బొంగులతో కూడిన గణనాథుడితో పర్యావరణ పరిరక్షణకు తన వంతుగా కృషి చేస్తున్నానని కళాకారుడు చెబుతున్నాడు.
ఈ యొక్క వినాయకుడిని నేను మనకు సహజ సిద్ధంగా లభించినటువంటి వెదురు బొంగులను ఉపయోగించి తయారు చేయడం జరిగింది. దీనివల్ల పర్యావరణానికి కానీ ఎలాంటి హాని అనేది చేకూరదు, చాలా మంచిగా ఉంటది. మట్టి వినాయకులు చేస్తున్నారు, రకరకాల వినాయకులు తయారు చేస్తున్నారు. కానీ నేను వినూత్నంగా ఇది ఒక కులవృత్తిలో భాగమైనటువంటి వెదురును ఉపయోగించి ఈ యొక్క వినాయకుడిని తయారు చేయడం జరిగింది. దీనివల్ల పర్యావరణానికి ఎలాంటి హాని అనేది కలగదు, మంచిగా ఉంటది.